కొండవీటిలో పర్యాటకులపైన అక్కడ ఉన్న సిబ్బంది దాడిచేసినఘటన పైన పోలీస్ సీఐ విచారణ నిర్వహిస్తున్న దృశ్యాలు.
అందరికీ అందరికీ నమస్కారం అండి. ఈరోజు చిలకలూరిపేట సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి ఎడ్లపాడు పోలీస్ స్టేషన్ పరిధిలో గల కొండవీటి కోటకి ఆ, నిన్న జరిగిన సంఘటన మీద విచారణకు రావడం జరిగింది. దీనికి సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ తోటి మాట్లాడటం జరిగింది. అదేవిధంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఎంప్లాయీస్తో కూడా మాట్లా మాట్లాడినాను. ఈ సంఘటనకు సంబంధించి ఆ, లోకల్ అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ యొక్క వీళ్ళు ఇచ్చిన వివరాలని, అదేవిధంగా వాళ్ళతో కూడా కాంటాక్ట్ అవటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఎవరైతే మాకు మా మీద దాడి చేశారు, మమ్మల్ని గాయపరిచారు, మా కారుని ధ్వంసం చేశారు, అద్దాలు పగలగొట్టారని చెప్పి అంటున్నారు, వాళ్ళ వివరాలు కూడా తీసుకొని వాళ్ళని కూడా కాంటాక్ట్ చేయటం ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఈ క్రమంలో మన ఆ, ఎడ్ల ఎడ్లపాడు ఎస్ఐ గారికి ఆ, కంప్లైంట్ ఇచ్చినట్లయితే కేసులు నమోదు చేసి దర్యాప్తు చేయటం జరుగుతుంది.
ప్రాథమిక విచారణలో ఏమన్నా ఎటువైపు ఎర్రర్ ఉందనేది మీకు ఎట్లా?
ఇప్పటి వరకు మేము విచారించిన దాని ప్రకారంగా ఎంప్లాయీస్, అదేవిధంగా వచ్చిన ఆ, ఎవరైతే పర్యాటకులు ఉన్నారో ఇద్దరు కూడా సంయమనం పాటించి ఎలాంటి విషయాన్నైనా సరే పోలీసు వారి దృష్టికి, కన్స ఆ డిపార్ట్మెంట్ దృష్టికి తీసుకురావాల్సిందిగా తెలియజేస్తున్నాము. ప్రాథమిక దర్యాప్తు ఎఫ్ఐఆర్ కట్టిన తర్వాత, నమోదు చేసిన తర్వాత తెలియజేస్తాం చేస్తాం.
ఇప్పుడు మీ ప్రాథమిక విచారణలో సమన్వయం లోపం ఉందంటారా, లేకపోతే ఎట్లా ఇప్పుడు ప్రజెంట్?
అది వాళ్ళతో కూడా మాట్లాడిన తర్వాత తెలియజేస్తాం.
వాళ్ళు ఆల్రెడీ హండ్రెడ్కి ఫైవ్ ఫోన్ చేసామని చెప్పారు.
అంటే వాళ్ళ ఫోను అందుబాటులో లేదు, ఉదయం నుంచి ట్రై చేస్తున్నాం.
we ఊళ్ళో నుంచి రావాలంటే ఇప్పుడు స- సందర్శకులు చాలా ఇబ్బంది పడతారు కదా సార్, దాని మీద ఏం చేస్తారు?
అంటే వాళ్ళు ఇక్కడి నుంచి మీకు
సందర్శకులకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఏ సందర్భం వచ్చినా కూడాను పోలీసు వాళ్ళ నెంబర్లు కూడా ముందు ముందు పైన కొండవీడు కోట మీద కానీ, ఇక్కడ టూరిస్ట్ ప్లేస్ ఇక్కడ చెక్ పోస్ట్ దగ్గర కానీ మా కాంటాక్ట్ నెంబర్లు ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప- పర్యాటకులకి ఎలాంటి ఇబ్బంది జరిగినా కూడా వెంటనే పోలీసు వారికి తెలియజేస్తే ఆ, మేము వెంటనే దానికి స్పందించి దానికి తగు చర్యలు తీసుకోవటం కూడా జరుగుతుంది.
ఆ పర్యాటకులు వన్ వన్ టూకి ఫోన్ చేసి చెప్పాము, సిఐ గారికి ఫోన్ చేసాము, అందుబాటులో లేరు అని అని చెప్పి ఆరోపణ చేసినట్లుగా ఉంది.
సిఐ గారు కానీ నన్ను నాకైతే ఫోన్ చేయలేదు. మరి ఎడ్లపాడు సిఐ గారు అని పేపర్లో రాశారు ఆంధ్రజ్యోతిలో. ఎడ్లపాడుకి ఎస్ఐ గారు ఉన్నారు. ఆ ఎస్ఐ గారికి ఫోన్ చేస్తే వెంటనే ఎస్ఐ గారు హెడ్ కానిస్టేబుల్ని, కానిస్టేబుల్ని పంపించడం జరిగింది. వాళ్ళు వచ్చే టయానికి ఆల్రెడీ ఈ గొడవ అయిపోయి వాళ్ళు కారు వేసుకొని గుంటూరు వెళ్ళిపోయారు. దాని మీద వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ తీసుకొని ఆ, వచ్చి కంప్లైంట్ ఇవ్వండి అని చెప్పి అన్నాము. మేము కంప్లైంట్ వచ్చిస్తామని చెప్పన్నారు. ఇంతవరకు రాలేదు. కాంటాక్ట్ అవుతున్నాం. వచ్చిన తర్వాత తదుపరి ఆ, ఫిర్యాదు తీసుకున్న తర్వాత ఎంక్వైరీ చేసి వాళ్ళతో కూడా మాట్లాడి, ఇప్పుడు అవుట్ సోర్సింగ్ వాళ్ళతోటి మాట్లాడాం, ఏం జరిగింది అనే దాని మీద వాళ్ళతో కూడా మాట్లాడి.